హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసం అంటేనే లక్ష్మీనారాయణులకి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ నెల రోజులు పూజలు వ్రతాలు ఆచరిస్తే విశేష ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. శుక్రవారం మహిళలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి ముగ్గులు వేసి లక్ష్మీదేవిని పూజించాలి. కొత్తగా పెళ్ళైన వారు శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాల్లో మంగళగౌరి వ్రతం చేస్తే భోగ భాగ్యాలు లభిస్తాయట. అయితే మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి. ఈ ఐదు శ్రావణ శుక్రవారాలు ఏ ఏ తేదీల్లో వచ్చాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మొదటి శ్రావణ శుక్రవారం తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదవ తేదీన మొదటి శ్రావణ శుక్రవారం వచ్చింది. ఈ రోజు నుంచే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. రెండవ శ్రావణ శుక్రవారం తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటవ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. మూడవ శ్రావణ శుక్రవారం తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం వచ్చింది. అలాగే నాలుగవ శ్రావణ శుక్రవారం తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనవ తేదీన నాలుగవ శ్రావణ శుక్రవారం వచ్చింది. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఐదవ శ్రావణ శుక్రవారం వచ్చింది.